సౌత్ సినిమా బ్లాక్ బస్టర్ హిట్స్తో దూసుకుపోతుంటే బాలీవుడ్ మాత్రం ఒక్క హిట్ అంటూ ఎదురు చూస్తోంది. బాలీవుడ్ భవిష్యత్తుని గాడిలో పెట్టే ఓ ఫార్ములా కోసం ట్రై చేస్తోంది. ఈ టైంలో బాలీవుడ్ స్క్రీన్ మీద కాసులు కురిపించే జానర్ని కనిపెట్టేశారు కొంతమంది బాలీవుడ్ దర్శకులు. ఇంతకీ ఏంటా జానర్ అనుకుంటున్నారా? ఈ స్టోరీ చూడండి.
చాలా రోజుల తర్వాత బాలీవుడ్ స్క్రీన్ మీద మరో బ్లాక్ బస్టర్ మూవీ సందడి చేస్తోంది. కామెడీ హారర్ జానర్లో తెరకెక్కిన Stree two box office దగ్గర కాసుల పంట పండిస్తోంది. ఓపెనింగ్స్ విషయంలోనూ రికార్డ్స్ క్రియేట్ చేసిన ఈ సినిమా ఆఫ్టర్ రిలీజ్ అంతకు మించి పర్ఫామ్ చేస్తోంది. స్టార్ హీరోలు కూడా సత్తా చాటలేకపోతున్న టైంలో చిన్న సినిమాగా వచ్చిన స్త్రీ టూ బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తుండటంతో ఆ జానర్ సినిమాల మీద ఫోకస్ పెరుగుతోంది. రీసెంట్ టైమ్స్లో బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ను ఆదుకుంది హారర్ సినిమాలే. బిగ్ స్టార్స్ కాస్ట్ లేకపోయినా, పెద్ద ప్రమోషన్ చెయ్యకపోయినా మూంజియా లాంటి చిన్న సినిమా కూడా కాసుల పంట పండించింది. హారర్ జానర్లో బ్లాక్ బస్టర్ అయిన మరో మూవీ శైతాన్. అజయ్ దేవగన్, మాధవన్ లీడ్ రోల్స్లో తెరకెక్కిన ఈ సినిమాకి సూపర్ హిట్ టాక్ వచ్చింది. వసూళ్ల పరంగా బిగ్ నెంబర్స్ రికార్డ్ చెయ్యకపోయినా విమర్శకుల ప్రశంసలు అందుకుంది శైతాన్. ఇలా వరుసగా నార్త్లో హారర్ సినిమాలే బిగ్ హిట్ అవుతుండటంతో ఆ జానర్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు మేకర్స్.